హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఎండాకాలం వచ్చేసింది కదా, అందుకోసమే వడియాలు స్టార్ట్ చేశాను. అయితే ఈరోజు నేను ఎండతో పని లేకుండా సరదాగా టీవీ చూస్తూ చేసుకునే పువ్వు వడియాలు చేయబోతున్నాను. ఇవి పప్పు పప్పుచారులు తినడానికే కాదు, పిల్లలకి స్నాక్స్ టైంలో ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రేషన్ బియ్యం నానబెట్టేసుకోవాలి. రేషన్ బియ్యం ఉంటే మీ దగ్గర ఖచ్చితంగా రేషన్ బియ్యమే వేసుకోండి. రేషన్ బియ్యం లేకపోతే నార్మల్గా మనం అన్నం వండుకునే రైస్ తీసుకోవచ్చు. ఉంటే మాత్రం ఇవే తీసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్ వడియాలు. రేషన్ బియ్యంలో నీళ్లు పోసి ఇలా వేళ్ళతో రబ్ చేస్తూ మూడు నాలుగు సార్లు కడిగేసుకోవాలి. అప్పుడే వడియాలు తెల్లగా వస్తాయి. కడిగిన తర్వాత నానడానికి సరిపడా నీళ్లు పోసి ఇంకో గిన్నెలో పావు కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు సగ్గుబియ్యం కరెక్ట్గా సరిపోతాయి. ఇవి కూడా రెండుసార్లు కడిగేసి నానడానికి సరిపడా నీళ్లు పోసి రెండింటిని నానబెట్టేసుకోవాలి. కనీసం పది నుంచి పన్నెండు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. మీరు పొద్దున వడియాలు చేసుకోవాలి అనుకుంటే కనుక రాత్రి నానబెట్టేసుకోండి. లేదు రాత్రి టీవీ చూస్తూ అలా పెట్టేసుకోవచ్చు అనుకుంటే పొద్దున్నే నానబెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే పొద్దున్న ఏడు గంటలకు నానబెట్టేశాను. ఇప్పుడు రాత్రి ఏడు గంటలకి నేను ఇవి ఉడకబెట్టబోతున్నాను. నానిన సగ్గుబియ్యంలో నీళ్ళు వంచేసి బియ్యంలో నీళ్లు వంపేసి ఇంకోసారి నీళ్లు పోసి ఆ నీళ్లు కూడా వంపేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి సగ్గుబియ్యాన్ని బియ్యాన్ని. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ, ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు మొత్తం ఒకేసారి పోస్తే బియ్యం అనేది అంత సాఫ్ట్గా రాదు. అందుకోసమే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి మిగిలిన నీళ్ళను కూడా మిక్సీ జార్లో వేసి తొలిపి పోసేసుకున్నాను. కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టేసుకొని ఒక కప్పు బియ్యానికి ఐదు కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఇందాక మనం గ్రైండ్ చేసేటప్పుడు ఒక కప్పు, ఇప్పుడు ఐదు కప్పులు. ఒక కప్పు బియ్యానికి ఆరు కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఈ నీళ్ళని మరీ ఓవర్గా వేడి చేయకుండా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కాగితే చాలు. మరీ ఎక్కువ ఉడికినట్లుగా కాగిపోయాయి అంటే మన పిండి వేస్తుండగానే గట్టిపడి ఉండల్లాగా కట్టేస్తుంది. అలా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎసరు కాగిన తర్వాత కలుపుతూ ఒకసారి పిండిని కలుపుకొని ఇందులో పోసుకోవాలి. కలుపుకుంటూ ఇలా పోసుకోవాలి. నేను పప్పు గుత్తి తీసుకున్నాను, ఇలా కలపడానికి బాగుంటుంది అనేసి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని మీరు ఎసట్లోనే వేసేసుకోండి. నేను ఎసట్లో మర్చిపోయాను, అందుకోసమే ఇప్పుడు వేస్తున్నాను. కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండాలి. మంటని సిమ్లో పెట్టి వేసుకోవాలి పిండి వేసేటప్పుడు కూడా. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత నేను కలపడానికి అక్కడక్కడ ఉండలు వచ్చినా కూడా మ్యాష్ చేయడానికి గరిటెతో అయితే బాగుంటుంది అనేసి ఇలా గరిటె తీసుకున్నాను.
చిల్లుల గరిటెతో ఉండలు కట్టినవి కట్టినట్లుగా ఇలా మ్యాష్ చేస్తూ ఉన్నాము అంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి ఇవేం వేయట్లేదు. కావాలంటే పచ్చిమిర్చి అల్లం కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. మంటని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఇంకా ఉండ కట్టదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించి ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆపేసుకోవాలి. కన్సిస్టెన్సీ గట్టిపడిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు చేతి వేళ్ళకి కొంచెం నీళ్ళ తడి అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా కవర్ పైన ఉండల్లాగా పెట్టేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టేసుకుంటే మనకి వేగిన తర్వాత బాగుంటాయి, కొంచెం పెద్ద సైజులో వస్తాయి. మరీ పెద్దగా పెట్టుకుంటే వేగిన తర్వాత మరీ ఎక్కువ సైజులో వస్తాయి. రాను రాను మనకి నీళ్ళ తడి కూడా అవసరం లేదు అనిపిస్తుంది, ఈజీగానే పెట్టేసేయచ్చు. కావాలంటే పాల కవర్లో వేసుకొని చిన్న హోల్ చేసి కూడా పాల కవర్తో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే రాత్రి అన్నింటినీ ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేశాను. పొద్దునకంతా చూడండి ఇలా బాగా ఆరిపోయాయి. జస్ట్ చేత్తోటి ఇలా అంటే చాలు వచ్చేస్తున్నాయి. ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టాము అంటే రాత్రి అంతా పొద్దునకంతా ఇలా ఆరిపోతాయి. ఇలా అన్నింటినీ తీసేసి నేను పెద్ద సైజు ప్లేట్ ఒకటి ఉంది నా దగ్గర, అందుకోసం అనేసి ఆ ప్లేట్లో పోసుకున్నాను. లేదంటే డైరెక్ట్గా ఇలా కవర్తోనే కూడా ఎండలో పెట్టేసుకోవచ్చు. నేనైతే పెద్ద ప్లేట్ ఉందని డేక్షాలకు వస్తాయి కదా పెద్ద ప్లేట్లు, ఆ ప్లేట్ మీద ఇలా ఆరబెట్టేశాను. చూడండి లోపల మాత్రం పచ్చిగానే ఉంది, పై పార్ట్ ఎండిపోయింది. ఒకవేళ ఎండ తగలదు అనుకుంటే కనుక ఫ్యాన్ గాలికైనా ఇలా ఒక రెండు రోజులు ఎండబెట్టేసుకోవచ్చు. కానీ ఎండలో మాత్రం పొద్దున్న ఎండబెట్టేస్తే సాయంత్రానికంతా ఇలా బాగా ఎండిపోయాయి. ఇలా బాగా ఎండిన పువ్వు వడియాల్ని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా వేస్తే చాలు పైకి రావాలి. అలా వచ్చినప్పుడు కొంచెం కొంచెం వడియాలు వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా తిప్పేసి మనం తీసేసుకోవడమే. ఈ వడియాల్ని నాలుగైదు నెలలకు ఒకసారి ఎండలో పోసి మళ్ళీ డబ్బాలో ఎత్తి పెట్టుకున్నామంటే సంవత్సరం కాదు రెండేళ్ల పాటైనా కూడా మనకి పాడవవు. ఇలా చెల్లుల గరిటె మీద వేసి ఆయిల్లో వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటాయి. పిల్లలు కూడా వేపడానికి, కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా వేపేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా పువ్వు వడియాలు రెడీ అయిపోయాయి. నిజంగానే మల్లె పువ్వుల్లాగా తెల్లగా చాలా బాగున్నాయి కదా. పిల్లలకి ఈ వడియాల్ని స్నాక్ టైంలో ఇవ్వాలి అనుకుంటే కొన్ని వడియాలు తీసుకొని బౌల్లో వేసి ఉప్పు, కారం, ఇంకా చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు ఉంటే అవన్నీ వేసేసి అంత బాగా కలిపేసి ఇచ్చామంటే పిల్లలు స్నాక్స్ టైంలో చాలా ఇష్టంగా తింటారు. చట్పటాగా చాలా బాగుంటాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు వీటిని. ఇంకా ఈ వడియాలకి పప్పు, పప్పుచారులో దేంట్లో తిన్నా కూడా, సాంబార్లో ఇలా దేంట్లో తిన్నా చాలా బాగుంటాయి. ఎంతమందికి ఇలా పచ్చడితో వడియాలు తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం పచ్చడి అంటే. పచ్చడితో వడియాలు చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి వడియాలు. ఎండతో పని లేకుండా సింపుల్గా సరదాగా టీవీ చూస్తూ చేసుకుని ఈ పువ్వు వడియాలు మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటాను.